అందరికీ నమస్కారం అండి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం త్వరగా సూపర్ 6 పథకాలను అమలు చేయాలని ప్రతిపక్షాల నుంచి కూడా భారీగా డిమాండ్ వినిపిస్తుంది. ఈ క్రమంలో ఒక్కొక్కటిగా ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఈ క్రమంలోనే ఏపీ సర్కార్ తల్లికి వందనం పథకానికి నిధులు కేటాయింపును ప్రకటించింది. ఈ స్కీమ్ కింద కూటమి ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఆర్థిక సాయం అందిస్తుంది. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అర్హులైన విద్యార్థుల తల్లులకు ఆ మొత్తం అందించబడుతుంది. ఎన్నికల్లో ప్రభుత్వం హామీ ప్రకారం తల్లికి వందనం స్కీమ్ కింద ఏడాదికి 10,000 15,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అందరికీ అందిస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. ఇది విద్యార్థులకు చదువు భారం కాకుండా అండగా నిలుస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ఈ క్రమంలో పాఠశాల విద్యకు 29.900 కోట్లు, ఉన్నత విద్యకు 2.326 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే క్రమంలో ఏపీ అసెంబ్లీ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్రంలో ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడి ఉన్నందున కూటమి ప్రభుత్వం దీనికి అగ్రస్థానాన్ని అందించింది. ఈ క్రమంలో చంద్రబాబు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంపై ప్రకటిస్తూ ఏటా 20,000 అందించనున్నట్లు పేర్కొంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 6,000 సాయం కూడా కలిపి ఉంటుందని చెబుతూ స్కీమ్ అమలు కోసం 4,000 చేసింది. రాష్ట్రంలోని భూమి లేని సాగుదారులందరికీ ఆర్థిక సాయం సంవత్సరానికి 20,000 చొప్పున అందించనున్నట్లు వెల్లడించింది. సూపర్ 6 హామీల్లో భాగంగా ఏపీలోని కూటమి ప్రభుత్వం ఇటీవల దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లను స్కీము అమలు ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీపం పథకం కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు అందిస్తామని హామీలో మొదటి సిలిండర్ కోసం 2024-25 ఆర్థిక సంవత్సరంలో 895 కోట్లను అందించింది. ఇప్పటికే 5 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు సబ్సిడీ మొత్తం అందింది. సూపర్ 6 కింద ఇచ్చిన హామీల్లో కీలకమైనది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. రాష్ట్రంలో చాలామంది ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందనే దానికోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనిపై బడ్జెట్లో ప్రకటన చేస్తూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ హామీని గడువులోగా అమలు చేస్తామన్నారు. అలాగే 2029 నాటికి అందరికీ ఇల్లు ఉండేలా ప్రభుత్వం ఏర్పాటైతే చేయడం జరిగింది. ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు 25 లక్షల ఇల్లులు పట్టాలను అందించాలని నిర్ణయం తీసుకుంది. 4.12 కోట్లు కేటాయింపు జరగడం జరిగింది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.